ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించిన ఎస్ఎస్సి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫలితాలలో గుంటూరు బాసర కాన్సెప్ట్ స్కూల్ అత్యుత్తమ ప్రతిభ కనపరిచారని బాసర విద్యా సంస్థల చైర్మన్ సాదినేని మురళీమోహన్ రావు తెలిపారు. గుంటూరు సాయిబాబా రోడ్ వద్ద గల బాసర కాన్సెప్ట్ స్కూల్ మెయిన్ క్యాంపస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అత్యుత్తమ ర్యాంకులను సాధించిన విద్యార్థులు వివరాలను ఆయన అభినందించారు. ఈ సందర్భంగా బాసర విద్యా సంస్థల చైర్మన్ సాదినేని మురళీమోహన్ రావు మాట్లాడుతూ పరీక్షకు హాజరైన విద్యార్థులలో నలభై ఐదు పాయింట్ ఏడు శాతం మంది విద్యార్థులు ఐదు వందలు పైగా మార్కులు సాధించడం బాసర విద్యా సంస్థలకు గర్వకారణమని అన్నారు. నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ఉత్తీర్ణులయ్యారని ఇంటికి ఘన విజయం సాధించిన విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ సాదినేని రాధా, కె రాంబాబు, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ తరహా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎస్ఎస్సి పరీక్షా ఫలితాలలో మా బాసర కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారు. పరీక్షకు హాజరైనటువంటి విద్యార్థులు నూట యాభై మంది. వీరిలో అత్యధిక మార్కులు సాధించినటువంటి మా విద్యార్థిని పి శృతి ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా వి పావని ఐదు వందల ఎనభై ఏడు మార్కులు, అదేవిధంగా పి నేహశ్రీ ఐదు వందల ఎనభై మూడు మార్కులు, కె రాగసుధ ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులు. ఈ విధంగా ఐదు వందల యాభైకి పైగా సాధించినటువంటి మా విద్యార్థిని విద్యార్థులు ఇరవై ఏడు మంది ఉన్నారు. అదేవిధంగా ఐదు వందలకు పైగా సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు డెబ్బై మంది వరకు ఉన్నారు. అంటే దాదాపుగా నలభై ఏడు పర్సెంట్ ఐదు వందల పైగా మార్కులు సాధించడం జరిగింది. ఇంతటి ఘన విజయాన్ని అందించినటువంటి మా విద్యార్థిని విద్యార్థులను మరియు వారి తల్లిదండ్రులను, అదేవిధంగా మా అధ్యాపక అధ్యాపకేతర బృందానికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. గత పదిహేడు సంవత్సరాలుగా మమ్మల్ని ఆదరించి మరి మా వెన్నంటుండి మాకు ఇలాంటి మంచి రిజల్ట్ను అందించినటువంటి మా అధ్యాపక అధ్యాపకేతర బృందానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. అదేవిధంగా ఇన్ని సంవత్సరాలుగా మమ్మల్ని ఆదరించినటువంటి మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల తల్లిదండ్రులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మున్ముందు కూడా ఇదే విధంగా మంచి రిజల్ట్తో మమ్మల్ని ఆదరిస్తారని అందరినీ కోరుకుంటూ ఉన్నాము. ఈ ఇలాంటి మంచి విజయాన్ని సాధించడానికి మా పటిష్టమైనటువంటి ప్రణాళిక, నిరంతరం మా డైరెక్టర్లు మరియు ప్రిన్సిపల్స్ ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ వెన్నంటూ ఉండి వారికి ప్రతి ఒక్క సమస్యని నివృత్తి చేస్తూ వారం వారం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ మరి మంచి రిజల్ట్కి రావడానికి చాలా దోహదపడింది. ఇలాంటి ఉత్తమమైనటువంటి రిజల్టు ముందు ముందు కూడా మరి మరెన్నో అందిస్తామని ఈ ముఖంగా తెలియజేస్తూ ఉన్నాం.